ఫ్రెండ్స్, ఇంకొక ఊరికైతే ఇదిగో ఫ్రెండ్స్, ఇలా వెళ్ళిపోతున్నాం.
రెండు ఇల్లు కొత్త ఇల్లు కదా, అవతల.
ఫ్రెండ్స్, చూసారా, ఈ వంతెన నుంచి వెళ్ళిపోవాలన్నమాట. సాపరాయి మీద నుంచి వెళ్ళాలి ఈ ఊరికైతే. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. పడిపోయినా పడిపోతారు.
పిల్లలు చూడను నేను.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం గడ్డిల్లు పెంకిల్లు ఉన్నాయి. చూసారా, మొత్తం సాపరాయి మీదే వీళ్ళైతే ఇల్లు అయితే కట్టేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి. మిల్క్ పాప అయితే చూపిస్తుంది.
చాలా అప్పటి నుంచి కూడా ఇలాగే ప్లేస్ లేక మరి కట్టేశారో తెలియదు కానీ, ఊరంతా గరువు దగ్గర కాదు, కొండ మీద కట్టేస్తున్నారు అనమాట. రాయల మీద కట్టేస్తున్నారు. మరి ప్లేస్ లేదు, మరి ఏం తెలియదు కానీ.
నాకు ఇది ఈ కెమెరా ఇవ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మీద ఇల్లు కట్టేస్తున్నారన్నమాట. రాయి మీద రాయి పేర్చి కట్టేస్తున్నారు. ప్లేస్ లేక మరి వీలైతే మరి ఈ ఊరు మరి ఇలా కడుతున్నారో తెలియదు కానీ, అసలు గరువులు అనేవి లేవు, పొలం అనేది లేదు, చాలా కొండ అనమాట. ఆ కొండ మీద అయితే వీళ్ళు కట్టేసి నివసిస్తున్నారు ఫ్రెండ్స్. మా అదే ట్రైబల్ చూసారా?
ఫ్రెండ్స్, వెరైటీగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఇల్లు అయితే. రాయల మీద అయితే ఇల్లు కడుతున్నారు. ఇక్కడ చదువు అనేది లేదు, మొత్తం మీద గరువులు అనేది లేవు, పొలం అనేది లేదు. మొత్తం మీద కొండ మీద ఇల్లు అయితే కట్టేస్తున్నారు అనమాట. ఇది పెద్దపాడు గ్రామం అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కట్టుకోవడానికి చోటే లేదు.